గొర్రెలు మేకల పెంపకందారులందరికీ వెటర్నరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్ తరపున స్వాగతం. మీ అందరికీ ఒక రిక్వెస్ట్ ఏంటంటే, పాడి పశువులకు సంబంధించిన వీడియో ఉన్నా కానీ దాంట్లో గొర్రెలకు సంబంధించిన విషయాలు కూడా ఉంటాయి. కాబట్టి కేవలం గొర్రెలదే చూడాలనుకోవడం సరికాదు. పశువులకు సంబంధించిన వీడియో ప్రోగ్రాంలు కూడా చూస్తే మీకు ఇన్ఫర్మేషన్ లభించే అవకాశం ఉంటుంది. రెండవది ఏంటంటే, వెటర్నరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్లో దాదాపు రైతు స్థాయిలో ఉపయోగపడే అన్ని అంశాలు ఒక్కొక్కటి దీంట్లో ప్రసారం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఛానల్ను మీరు రెగ్యులర్గా ఫాలో అయితే మీరు ఎవరి దగ్గరికి వెళ్ళకుండానే స్వయంగా మీరే మందను డెవలప్ చేసుకొని ఆర్థికంగా డెవలప్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయనే విషయం గుర్తించండి. సరే, ఈరోజు టాపిక్ విషయానికి వస్తే, మంద వేగంగా డెవలప్ కావాలంటే పుట్టిన పిల్లలన్నీ ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే అవి చనిపోకుండా కాపాడుకోవాలి. అందుకోసం ఏం చేయాలి అనే విషయం గురించి మనం ఆలోచిద్దాం. పిల్లలు మరణించడానికి చాలా వ్యాధులు ఉంటాయి. వాటిలలో పిల్లల వయసులో సోకే ముఖ్యమైన ఒక ఐదు వ్యాధుల గురించి, వాటి చికిత్స గురించి మీకు చెప్తాను. ఇంకా కొన్ని వ్యాధులు ఉన్నాయి, అవి చెప్దామంటే వీడియో చాలా పెద్దగా అయింది, మీరు ఎట్లాగో చూడరు. కాబట్టి ముఖ్యమైన వాటిని మాత్రమే ఇవాళ మనం మాట్లాడుకుందాం. ముందుగా ధనుర్వాతం అనేది తరచుగా గొర్రెలు మేకల పెంపకందారులు ఎదుర్కొంటారు. ధనుర్వాతం అనే వ్యాధి వారంలో పిల్లలకి ఎక్కువగా సోకుతుంది. దానికి కారణం ఏంటంటే బొడ్డుకు గాయం కలగడం వల్ల, బొడ్డును కత్తిరించి టించర్ అయోడిన్ లాంటివి అద్దకపోవడం వల్ల, వాతావరణంలో తీవ్రతల వల్ల, జున్ను పాలు సరిగ్గా దాగించకపోవడం వల్ల ధనుర్వాతం వచ్చే అవకాశం ఉంటుంది. ధనుర్వాతం వచ్చినప్పుడు ఏం లక్షణాలు ఉంటాయి? జ్వరం ఉంటుంది, కండరాల వణుకుంటుంది, దవడలు బిగుసుకొని పోతాయి, తోక గట్టిగా ఉంటుంది, శరీరం కర్ర గుర్రంలాగా మారుతుంది. ధనుర్వాతం వ్యాధి వచ్చినప్పుడు మరి ఏం చేయాలి? బొడ్డుకు గాయం కాకుండా చూసుకోవాలంటే పుట్టగానే బొడ్డును ఒక రెండు అంగుళాలు వదిలి కత్తిరించి దానికి పోవిడిన్ లాంటివి చేయాలి, టీటీ ఇంజెక్షన్ చేయాలి. చేస్తే బొడ్డు వాపు రాదు, కీళ్ళ వాపు రాదు, ధనుర్వాతం వ్యాధి రాదు. ఇది ఒకటి. రెండవది, ధనుర్వాతం వచ్చిందంటే tetanus యాంటీటాక్సిన్ ఇంజెక్షన్ ఐదు వందల నుంచి పదిహేను వందల ఇంటర్నేషనల్ యూనిట్స్ వాటిని కండకు చేయించాలి. దాంతోపాటు లార్గాక్టిల్ లాంటి ఇంజెక్షన్లు కూడా వాడడం అవసరం. ఇది ధనుర్వాతం వ్యాధి గురించి. ఇక రెండవ వ్యాధి హైపోథర్మియా, అంటే శరీరం చల్లబడడం అనమాట. చిన్న వయసులో పిల్లలకు కొద్దిగానే శరీరంలో కొవ్వు ఉంటుంది, శక్తి కొద్దిగానే ఉంటుంది. అటువంటి సందర్భాల్లో పుట్టగానే ఈ సమస్య వాటికి ఎదురవుతుంది. ఈ చలి వల్ల, వర్షపు జల్లు వల్ల శరీర ఉష్ణోగ్రత తగ్గిపోతుంది. అందువల్ల పిల్లలన్నీ ముడుచుకొని ఉంటాయి.
చనిపోవడం అనేది జరుగుతుంది. మీరు టెంపరేచర్ చూస్తే సబ్నార్మల్ ఉంటుంది. ఈ విషయాలన్నీ హైపోథర్మియాను సూచిస్తాయి. దీనికి ట్రీట్మెంట్ ఏంటంటే డెక్స్ట్రోజ్ ట్వంటీ పర్సెంట్ నరానికి ఎక్కించాలి. అది కొంచెం గోరెచ్చగా చేసి ఎక్కిస్తే చాలా మంచిది. క్యాల్డీ ట్వెల్వ్ అనే ఇంజెక్షన్ కూడా వాడాల్సిన అవసరం ఉంటుంది. ఇక మూడో ప్రధానమైన సమస్య ఏంటంటే విరోచనాలు సంభవించడం. ఈ విరోచనాలు బ్యాక్టీరియా సాల్మోనెల్లా ద్వారా, ఈ కోలై, కరోనా వైరస్, కాక్సిడియోసిస్, ఈ పరాన్నజీవులు బ్యాక్టీరియా వల్ల సంభవిస్తాయి. దాంతోపాటు పాలు ఎక్కువగా దాగించడం వల్ల, పాకల్లో అపరిశుభ్ర పరిస్థితుల వల్ల కూడా సంభవిస్తాయి. ఈ విరోచనాల గురించి సెపరేట్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోని మీరు చూస్తే ట్రీట్మెంట్ ఏ విధంగా చేసుకోవాలి ఏంటి అనే విషయాలు కూడా మీకు అర్థమవుతుంది. విరోచనాలు జనరల్గా ఒక వారం నుంచి మొదలవుతాయి. రైతులను మనశ్శాంతి లేకుండా చేస్తాయి. లక్షణాలు మనం గమనిస్తే అజీర్తి ఉంటుంది, పాలు తాగకుండా ఉంటాయి, నడుము వంచి అలాగే నిలబడిపోతాయి. బ్యాక్టీరియా ద్వారా సోకే విరోచనాలు ఉన్నాయనుకోండి, అటువంటప్పుడు ముదురు పసుపు రంగు విరోచనాలు ఉంటాయి. సపోజు కాక్సిడియోసిస్ ప్రోటోజోవా ద్వారా సోకే విరోచనాలు ఉన్నాయనుకోండి, అటువంటప్పుడు ముదురు రక్తం రంగులో విరోచనాలు ఉంటాయి. ఆ పలుసటి విరోచనాలు తోక కతుక్కొని ఉంటాయి. ఈ విరోచనాల వల్ల అవి డిహైడ్రేషన్ గురై తొందరగా మరణిస్తాయి. విరోచనాలు వేటి ద్వారా సంభవించినా మనం వాడాల్సిన మందుల విషయానికి వస్తే ఎలక్ట్రాల్ పౌడర్ కంపల్సరిగా నీళ్ళలో కలిపి ఐదు నుంచి ఆరు సార్లు తాగించాలి. డైరోలిన్ ఎల్ ట్యాబ్లెటు సగం మాత్ర ఉదయం, సగం మాత్ర సాయంత్రం, అట్లా ఒక ఐదు రోజులు తా వాడాలి. లోర్నిటాస్ సిరప్ అనేది దొరుకుతుంది. దాన్ని ఒక మిల్లీ లీటరు నాలుగు కిలోల శరీర బరువు చొప్పున ఉదయము సాయంత్రం ఆ విధంగా మూడు నుంచి ఐదు రోజులు వాడాల్సిన అవసరం ఉంటుంది. ఈ మూడు గనక వాడితే విరోచనాలు కంట్రోల్ అయితే, దాంతోపాటు మీరు చేయాల్సిన పనులు చేయాలి. ఇక నాలుగవ సమస్య బద్దె పురుగుల సమస్య, టేప్ వామ్ ఇన్ఫెస్టేషన్. ఇది రెండు నుంచి ఆరు మాసాల వయసులో ఎక్కువగా వస్తుంది. టేప్ వామ్స్, మొనీజియా ఇటువంటి వాటి వల్ల ఈ సమస్య సంభవిస్తుంది. పెద్దవాటి నుంచి చిన్నపిల్లలకు సంక్రమించే వ్యాధి ఇది. అందువల్లనే పిల్లల్ని తల్లుల్ని వేరే ఉంచమని చెప్తుంటాం. లక్షణాల విషయానికి వస్తే చాలా మందల్లో బరువు తగ్గడం అనేది ఉంటుంది, పొట్ట లావు ఉంటుంది, ఎంత మేపినా ఎదుగుదల ఉండదు, విరోచనాలు సంభవిస్తుంటాయి. ఇటువంటి లక్షణాలన్నీ ఈ బద్దె పురుగుల ఇన్ఫెక్షన్లో ఉంటుంది. ఇది పర్టికులర్గా ఈ వయసులోనే సోకుతుంది. దానికి నిక్లోజమైడ్ యాభై నుంచి వంద మిల్లీగ్రాముల కిలో శరీర బరువు చొప్పున ట్యాబ్లెట్ కానీ సస్పెన్షన్ కానీ వాడాలి. అది దొరక్కపోతే ఫెన్బెండజోలు పదిహేను మిల్లీగ్రాములు కిలో శరీర బరువు చొప్పున ట్యాబ్లెట్ కానీ సస్పెన్షన్ కానీ వాడాల్సిన అవసరం ఉంటుంది. దీన్ని మళ్ళీ కొద్ది రోజుల వ్యవధితో రిపీట్ చేయాలి. ఈ విధంగా చేస్తే బద్దె పురుగుల ఇన్ఫెస్టేషన్ అని ఉండదు. ఆ బద్దె పురుగులు మీకు వీడియోలో కనబడుతున్నాయి, టేప్ లాగా ఉంటాయి, కొన్నిసార్లు మీకు విరోచనాల్లో కూడా కనబడుతుంటాయి. అటువంటి సమస్య రాకుండా చూసుకోవడం చాలా అవసరం. వచ్చిన తర్వాత మాత్రం చాలా పిల్లలు మరణించే ప్రమాదం ఉంటుంది. ఇప్పుడు చెప్పిన ట్రీట్మెంటు సక్రమంగా వాడండి, బద్దె పురుగుల సమస్యను నివారించుకోండి. ఇక ఐదవ వ్యాధి ఏంటంటే pneumonia. చాలా గొర్రెలు ఈ pneumonia వ్యాధితో బాధపడుతుంటాయి. మూడు మాసాల పైబడిన సందర్భాల్లో ఈ వ్యాధి ఎక్కువగా సోకుతుంది. దీనికి బ్యాక్టీరియా, పరాన్నజీవులు, వాతావరణ తీవ్రతల వల్ల కలిగే ఒత్తిడి, పిల్లల్ని సెపరేట్ చేసినప్పుడు అంటే వీనింగ్ చేసినప్పుడు ఒత్తిడి, ఇటువంటి సమస్యల వల్ల pneumonia సంభవిస్తుంది. లక్షణాల విషయానికి వస్తే అవి ఎక్కువ జ్వరంతో బాధపడుతుంటాయి, పొడి దగ్గు ఉంటుంది, ముక్కు నుంచి స్రవాలు గారుతూ ఉంటాయి, శ్వాస కష్టంగా ఉండి ఇరవై నాలుగు గంటల్లో చనిపోతాయి. ఈ శ్వాసకోశ సంబంధించిన pneumonia వ్యాధి చికిత్సకు నియోడాక్స్ అనే పౌడర్ దొరుకుతుంది. దాన్ని పది నుంచి ఇరవై మిల్లీగ్రాములు కిలో శరీర బరువు చొప్పున నీళ్ళలో కలిపి ఉదయం సాయంత్రం ఒక ఐదు రోజులు తాగించాలి. ఎన్రోఫ్లాక్సిన్ కానీ థయామిటిన్ కానీ ఈ రెండిట్లో ఏదో ఒక ఇంజెక్షన్ తీసుకొని ప్రతి శరీర బరువుకు ఐదు మిల్లీగ్రాముల చొప్పున ఒక మూడు నుంచి ఐదు రోజులు చేయాలి. ఈ విధంగా చేస్తే pneumonia కంట్రోల్ అవుతుంది. గొర్రెలు మేకల పెంపకందారులు ఈ ఐదు ప్రధాన వ్యాధుల గురించి తెలుసుకున్నారు కదా. ఆ వ్యాధులు సోకినప్పుడు నేను చెప్పిన ప్రకారం వైద్యం చేయించండి. దాంతోపాటు మీరు కూడా పాకల్ని శుభ్రంగా ఉంచడం, జున్ను పాలు తాగించడం, నీళ్ళల్లో బ్లీచింగ్ పౌడర్ కలపడం, పాకల్లో ఉన్న నేల మీద ఉన్న లేయర్ను మారుస్తూ ఉండడం, పొడి సున్నం చల్లుతూ ఉండడం, ఇటువంటి జాగ్రత్తలన్నీ చేస్తే కంపల్సరిగా ఈ ఐదు రకాల జబ్బులు రాకుండా ముందే నివారించుకోవచ్చు. అదేవిధంగా మూడు మాసాలు దాటిన తర్వాత యథావిధిగా మిగతా వ్యాధులన్నిటికీ టీకాలు, నట్టల మందులు చేయించాలి. అందరికీ ధన్యవాదాలు.